గుండె నిండా గుడి గంటల్లో ఏం జరిగిందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీనా పూల కొట్టుని తీయించింది ప్రభావతి అని తెలుసుకొని ప్రభావతి చంప పగలగొట్టిన సత్యం. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీనా పూల కొట్టుకి పర్మిషన్ లేదని రోహిణి అయితే ప్రభావతితో చెప్తుంది. కార్పొరేషన్ వాళ్ళకి ఫోన్ చేస్తే ఖచ్చితంగా మీనా పూల కొట్టుని అక్కడి నుంచి తీసేస్తారంటే అని అంటూ రోహిణి అయితే అంటుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే నేను వెంటనే ఆ పని మీద ఉంటాను అని ప్రభావతి అంటుంది. అమ్మయ్య, శృతి గొడవ అయిపోయిన తర్వాత మళ్ళీ మా నాన్న గురించి అడుగుతుందేమో అనుకున్నాను. ఇప్పుడు మళ్ళీ మీనా మీద పడింది. ఇప్పట్లో ఈ గొడవ తేలదు, ఇక నా గురించి తను మాట్లాడదు అని అనుకుంటూ ఉంటుంది రోహిణి అయితే. ప్రభావతి ఆఫీసర్లకి ఫోన్ చేస్తుంది. గుర్తు తెలియని వ్యక్తిలాగా ఫోన్ చేసి ఇక అంతా కూడా రోడ్డుకి అడ్డంగా పూల కొట్టుని పెట్టి మాకు ఇబ్బందిగా ఉండేలా చేస్తున్నారు అంటూ వాళ్ళకి చెప్తుంది. ఇక దాంతో ఇక ఆఫీసర్లు అయితే వస్తారు. వచ్చి ఇక మీనాని పిలుస్తారు. ఎవరమ్మా, ఎవరు ఈ పూల కొట్టుని పెట్టారు అని అడుగుతూ ఉంటారు. అప్పుడే ఇక మీనా అయితే నాదేనండి పూల కొట్టు అని అంటూ ఉంటుంది. మీనా పర్మిషన్ ఉందా దీనికి అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక సత్యం అయితే బయటికి వస్తాడు. మా ఇంటి ముందు మేం పెట్టుకోవడానికి పర్మిషన్ కావాలా అని సత్యం అడుగుతూ ఉంటాడు. కావాలి సార్, మీరు పర్మిషన్ అడగకుండా మీరు ఈ కొట్టు పెట్టినందుకు వెంటనే ఈ కొట్టు తీసేస్తున్నాము అని మీనా పూల కొట్టునైతే తీసేస్తారు. మావయ్య ఆపండి మావయ్య, అయ్యో మేము ఇప్పుడు పర్మిషన్ తీసుకుంటాము, పూల కొట్టుని తీయకండి అని ఏడుస్తూ మీనా వాళ్ళని బ్రతిమలాడుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా అలా బ్రతిమలాడుకుంటూ ఉండంగానే లోపల నుంచి రోహిణి అలాగే ప్రభావతి ఇద్దరు కూడా చూస్తూ ఆనందపడిపోతూ ఉంటారు. మీనా పూల కొట్టుని తీసేస్తూ ఉంటే ఇక పూలన్నీ కూడా సంచిలో పెట్టేసి పూల కొట్టుని మాత్రం వాళ్ళు తీసుకువెళ్ళిపోతారు. ఇక మీనా అయితే ఏడుస్తూ బాలుకి ఫోన్ చేస్తుంది. మన పూల కొట్టుని పర్మిషన్ లేదని తీసుకువెళ్ళిపోయారండి అని ఎంతో బాధపడుతూ ఉంటుంది. ఏంటి మీనా నువ్వు చెప్పేది అని షాక్ అయిపోతూ, మావయ్య గారు నేను ఎంత చెప్పినా కూడా వినిపించుకోలేదు, వాళ్ళకి ఎవరో పూల కొట్టు అడ్డుగా ఉందని ఇన్ఫర్మేషన్ ఇచ్చారట, కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి వచ్చి తీసేస్తున్నామని వాళ్ళు అన్నారు అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడు ఇక బాలు అయితే నేను ట్రిప్కి వెళ్ళాను మీనా, ఒక్క అరగంటలో ఇంటికి వచ్చేస్తాను, బాధపడకు మీనా బాధపడకు అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే మీనా లోపలికి వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో ప్రభావతి మూడు ముచ్చటే అయిపోయింది కదా, శాశ్వతంగా పూల కొట్టుకి మీ పేరే పెడతానని చెప్పావు కదా, అప్పుడే పూల కొట్టు ఎగిరిపోయిందా అని అంటూ ప్రభావతి అయితే హేళన చేస్తూ ఉంటుంది. అప్పుడే మీనా అయితే ప్రభావతి మాటలకి ఏడుస్తూ ఉండగా శృతి అయితే వస్తుంది. ఏమైంది మీనా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. అవును, బయట పూల కొట్టు లేదేంటి అని అనగానే అప్పుడే ఇక సత్యం అయితే పర్మిషన్ లేదని ఆఫీసర్స్ వచ్చి తీసుకువెళ్ళిపోయారమ్మా అని అంటూ ఉంటాడు. అయ్యో అదేంటి అంకుల్, అలాగ మన ఇంటి ముందే కదా పెట్టుకున్నాము అని అంటూ ఉంటుంది శృతి. అది ఎవరో కంప్లైంట్ ఇచ్చారంటమ్మా, అడ్డుగా ఉందని, వాళ్ళకి ఇబ్బంది అవుతుందని అందుకనే తీసేశారు అని చెప్పడంతో ఇక శృతి కూడా ఎవరంకుల్ అడ్డొచ్చిందని చెప్పింది, వాళ్ళు కానీ కనిపిస్తే ఆ చంప ఈ చంప వాయించేస్తాను. ఒక ఆడపిల్ల కష్టపడి పనిచేస్తూ పూలమ్ముకుంటే కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నట్టున్నారు. స్వార్థమైన మొఖాలనుకుంటా వాళ్ళయ్యి, ఒకరు బాధపడితే చూసి ఆనందపడే మొఖాలనుకుంటా, వాళ్ళు ఎప్పటికీ బాగుపడరు అని అంటూ శృతి అయితే తిడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి రోహిణి ఇద్దరూ కూడా శృతి తిట్టులు విని ఇక షాక్ అయిపోతూ ఆశ్చర్యపోతూ ఉంటారు. తర్వాత ప్రభావతి రోహిణి గదిలోకి అయితే వెళ్తారు. వెళ్ళిన తర్వాత అప్పుడే మీనా తన గదిలోకి వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో ఇక రోహిణి ప్రభావతి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటత్తయ్య శృతి అన్నన్ని మాటలు అంటుంది అని అంటూ ఉంటే, ఆ శృతికి ఇలాంటి మాటలు అనడం మాత్రం వచ్చనుకుంటా, నోటికొచ్చినట్లు మాట్లాడుతుంది అని అనుకుంటూ అంటూ ఉంటుంది ప్రభావతి. అయినా మీనా పూల కొట్టుని తీసేయమని మనం ఫోన్ చేసినట్టు ఏమీ తెలియదు కదా, మనమెందుకు భయపడ్డం, మనకి భయపడాల్సిన అవసరం కూడా లేదు అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇంతలో బాలు అయితే వస్తాడు. బాలు వచ్చి మీనా మీనా అని గట్టిగా పిలుస్తాడు. అప్పుడు ఇక మీనా అయితే బయటికి వచ్చి బాలుని కౌగిలించుకుని ఏడుస్తూ ఉంటుంది. ఎవరికి నేను అడ్డొచ్చానో తెలియదు కానీ పూల కొట్టుని తీయించేశారు. మీరు ఎంతో ప్రేమగా నాకంటూ ఒక అర్హత ఉండాలని, నేను అందరికన్నా కూడా బాగా సంపాదించాలని మీరు ఎంతో కష్టపడి పెట్టించారు ఆ పూల కొట్టుని, అది కూడా తీయించేశారు అని అంటూ మీనా అయితే తిట్టుకుంటూ ఉంటుంది. ఇంతలో ప్రభావతి ఏదో ఇంటిని కూల్చేసినట్టు అలా ఫీల్ అయిపోతావేంటి అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఉదయం నుంచి ఏడుస్తూనే ఉన్నావు, ఇంట్లో ఇలా ఏడుపులు అరిష్టమవుతాయి తప్ప ఇంటి సంతోషం ఉండదు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే బాలు అయితే తనకంత కష్టం వచ్చింది, తనకి వెన్నంటే ఉండి భుజం తట్టి ధైర్యం చెప్పాలి కానీ ఇంకా మాటలతో పొడుస్తావేంటమ్మా అని అంటూ ఉంటాడు బాలు అయితే.
అప్పుడు ఇక రోహిణి అయితే పర్మిషన్ లేదు, తీసేశారు, దాంట్లో తప్పేముంది అని రోహిణి అంటూ ఉంటుంది. అవునులే, నీకులాగా అత్తగారి దగ్గర దాచిపెట్టి మీనా అమ్మాయి లేదో జల్సాగా సరదాగా సంతోషంగా తిరగడానికి నువ్వంటే అమ్మేసుకొని ఏమీ తెలియని దానిలాగా ఇంట్లో తిరుగుతున్నావు. మీనా కష్టపడి పనిచేసి ఆ షాపుని ఇప్పటి వరకు చూసుకుంది కాబట్టి ఆ షాపు పోయేసరికి అలా ఏడుస్తుంది అని అంటూ ఉంటాడు బాలు అయితే. అసలు ఎవరు ఎవరు కంప్లైంట్ ఇచ్చుంటారు అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక శృతి అయితే నాకు తెలుసు అని అంటూ బయటికి వస్తుంది. అది విని ఒక్కసారే ప్రభావతి, రోహిణి ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే మీనా అయితే నీకు తెలుసా ఎవరు ఎవరు శృతి నా పూల కొట్టుని తీసేయమని ఆఫీసర్లకి ఫోన్ చేసింది ఎవరు అని అడుగుతూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక మీనా అలా అడగడంతో అప్పుడే ఇక శృతి అయితే మన ఇంట్లో నువ్వు ఎవరి చేత ఎక్కువగా తిట్లు తింటావో, ఎవరికి నువ్వంటే ఇష్టం ఉండదో వాళ్ళు ఇదంతా చేసింది అని అంటూ ప్రభావతి వంక చూస్తూ ఉంటుంది శృతి. అప్పుడే సత్యమైతే నాకు ముందు నుంచి నీ మీద అనుమానంగానే ఉంది, ఇప్పుడు శృతి చెప్పేసరికి క్లారిటీ వచ్చింది అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఏంటండి ఆ శృతి ఏదో చెప్తే మీరు కూడా నమ్మేస్తారేంటి అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే శృతి అయితే మావయ్య, రోహిణి, ప్రభావతి అత్తయ్య ఇద్దరూ కూడా గదిలో మాట్లాడుకోవడం నేను వీడియో తీశాను, వీడియో చూడండి అని వీడియో అయితే చూపిస్తుంది. ఇక ఆ వీడియోని చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు సత్యమైతే. అత్తయ్య, మనిద్దరం మాట్లాడుకునేది మొత్తం వీడియో తీసేసింది, మనం గమనించకుండా అన్ని నిజాలే మాట్లాడుకున్నాము అని టెన్షన్ పడుతూ ఉంటుంది రోహిణి కూడా. ఏంటత్తయ్య అసలు మీకేం అన్యాయం చేశానని ఎందుకు మీరు ఇంతకి తెగించారు, అసలు ఎందుకు మీరు ఇలా చేశారు అని అడుగుతూ ఉంటుంది మీనా. ఇంట్లో పని, పూల కొట్టు అన్నీ సమానంగానే చూసుకుంటున్నాను కదా, ఇంకా ఎందుకు నా మీద ఇంత కక్ష మీకు అని అనంగాల్ని అప్పుడే ఇక ప్రభావతి అయితే చెప్తూ ఉంటుంది, నీ పూల కొట్టుంటే నా పరువు పోతుంది, ఈరోజు ఏమైందో తెలుసా నీకు, ఎవరో కావిడి పూలమ్మాయి అంటూ లోపలికి వచ్చి ఆ పూలెచ్చే వరకు కూడా బెదిరించింది. తర్వాత ఇక శృతి వాళ్ళ అమ్మ అదంతా చూసి నన్ను వేస్ట్ క్యాండిడేట్ అనుకుంది, అందుకని నీ కొట్టు తీయించేశాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇంకా బాలు అయితే ఎందుకమ్మా, ఎందుకు మీనా అంటే నీకంత పెగ, తను కూడా ఈ ఇంటి కోడలే కదా, ఎందుకు తనంటే నీకు ఇష్టం లేదో, ధనం లేదనా, తన దగ్గర డబ్బు లేదనే కదా నువ్వు ఇలా చేస్తున్నావు అని అంటూ ఉంటాడు బాలు అయితే.
ఎంతో ప్రేమగా తనకి నేను పూల కొట్టి పెట్టించాను. తను కూడా చాలా బాగా చేసుకుంటుంది. కానీ పరిస్థితులు ఇలా మారుతాయని అస్సలు కూడా నేను ఊహించలేదు. ఇంట్లో వాళ్ళే ఇలా నరరూప రాక్షసుల్లా తయారైపోతారని ఇప్పుడే అర్థమయ్యింది అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఇక బాలు అన్న మాటకి అప్పుడే ఇక సత్యమైతే ప్రభావతి దగ్గరికి వెళ్ళి ప్రభావతి చంప పగలగొడతాడు. ఇన్ని రోజులు మీనాని పని విషయంలో ఇంట్లో ఏది జరిగినా కూడా తననే తప్పు అనడం, ఏ విషయాల్లో కూడా నిన్ను మాట్లాడలేదు. కానీ ఈరోజు నువ్వు చేసిన పనికి నువ్వంటేనే అసహ్యం వేస్తుంది. మరి ఇంత దిగజారిపోవాలా అని అంటూ ఉంటే ఆ మాట విని ప్రభావతి అయితే లేకపోతే నా చేతే పూలు అమ్మించేస్తుందా, అందుకని ఇలా చేశాను అని ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే సత్యం, నీలాగా స్వార్థంగా ఆలోచించే వాళ్ళని నేను అస్సలు కూడా క్షమించను, ఈ జన్మలో నువ్వు నాతో మాట్లాడొద్దు అంటూ ఊహించని శిక్ష అయితే వేస్తాడు ప్రభావతికి సత్యం. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని, ప్రభావతియే మీనా పూల కొట్టు తీయించేసిందన్న నిజం సత్యానికి తెలియాలని అనుకునే వాళ్ళు వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేసేయండి.